Kakinada జిల్లా కాజులూరు మండలం కోలంక గ్రామంలో ఇంటింటికి కరపత్రాలు పంపిణీ చేసిన మండల తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడుతూ రామచంద్రపురం నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థి వాసంశెట్టి సుభాష్, అమలాపురం పార్లమెంటు ఉమ్మడి అభ్యర్థి గంటి హరీష్ మాధురి. Kakinada జిల్లా కాజులూరు మండలం కోలంక గ్రామంలో ఇంటింటికి కరపత్రాలు పంపిణీ చేసిన మండల తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడుతూ రామచంద్రాపురం నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థి వాసంశెట్టి సుభాష్, అమలాపురం పార్లమెంటు ఉమ్మడి అభ్యర్థి గంటి హరీష్ మాధురి సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని, రాష్ట్రంలో ఉమ్మడి ప్రభుత్వం రావడం ఖాయమని, మేనిఫెస్టోలో ఇచ్చిన పథకాలు ప్రతి ఒక్కరికి మేలు జరుగుతుందని, సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్ ఉచితం, స్త్రీలకు బస్సు సౌకర్యం ఉచితం, తల్లికి వందనం, ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుతున్నారో వారందరికీ ఒక్కొక్కరికి సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన స్త్రీకి ఆడబిడ్డ నిధికి సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు, అన్నదాత పథకం కింద ప్రతి రైతుకు ఏడాదికి ఇరవై వేల రూపాయలు, నిరుద్యోగులకు ఇరవై లక్షల ఉద్యోగాలు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ అధ్యక్షులు వేపకాయల బాబ్జీ, దాట్ల బుచ్చిబాబు, దాట్ల విజయగోపాలరాజు, మండల గ్రామ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రతి నెల పదిహేను వందలు అకౌంట్లో పడతాం మీకు.
ఎంపీ బాలయోగి గారు అబ్బాయి అండి. ఎమ్మెల్యేకి మన సుభాష్ గారు అండి. మరి అవకాశం ఇవ్వాలండి. చిట్టుబజీలు అన్న వాళ్ళకండి యాభై సంవత్సరాలకి పెన్షన్.
ఓన్లే మూడు గ్యాసులమ్మా సంవత్సరానికి. బస్ ప్రయాణం ఫ్రీ ఏమ్మా. మీకు ఇంట్లో ఎంతమంది పిల్లలు అంత చదువుకుంటే అంతమందికి పదిహేను వేలు చొప్పున ఇస్తారు. మళ్ళీ మహిళలకు పదిహేను వందలు నెల నెలకి.
ఈ ఇవన్నీ కూడా ఒకసారి చూసుకోండి. ఇవన్నీ మన కుటుంబానికి అవసరమా కాదా అని చూసి అప్పుడు ఓటు వేయండి.
సంవత్సరానికి మూడు గ్యాసులమ్మా, బస్ ప్రయాణం ఫ్రీ.
ఏమ్మా ఇవన్నీ కూడా చూసి కాజులూరు మండలం
కాలూరు మండలం
కోలంక గ్రామంలో మండల నాయకులు అలాగే మహిళలు జనసేన, టీడీపీ, బీజేపీ అభ్యర్థుల మొత్తం కార్యకర్తలందరూ కూడా ఈరోజు కోలంక గ్రామంలో ఉమ్మడి పార్టీకి సంబంధించి ఉమ్మడి కూటమికి సంబంధించి వాసంశెట్టి సుభాష్ గారిని నియమితులు చేశారు ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా. ఆయన్ని గెలిపించుకున్నటకు అలాగే తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకురావాలని, కూటమిని అధికారంలోకి తీసుకురావాలని గడప గడపకు ఈరోజు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమాన్ని ప్రతి గృహానికి అలాగే ప్రతి మహిళకు తెలియజేసి అధిక మెజారిటీతో గెలిపించుకోవాలని సుభాష్ గారిని అలాగే హరీష్ గారిని గెలిపించుకోవాలని ఈరోజు ప్రచారం చేస్తున్నాము మా మండల నాయకులు.
నాయకత్వం సుభాష్ గారి నాయకత్వం, సుభాష్ గారి నాయకత్వం.
మన కోలంక గ్రామంలో మన గ్రామ కమిటీ అధ్యక్షుడు శ్రీ వేట్ల బుచ్చిరాజు గారి సమక్షంలో కార్యకర్తలు, అభిమానులు, జనసేన కుటుంబ సభ్యులు, బీజేపీ కార్యకర్తలు అందరి సమక్షంలో మన గోపాల్ బాబు గారు, అదేవిధంగా యూనిట్ ఇన్ఛార్జ్ శ్రీ వంశీరాజు గారు, బులిబాబు గారు, మన గ్రామ కమిటీ అధ్యక్షులు, అదేవిధంగా బూత్ ఇన్ఛార్జీల సమక్షంలో ఈరోజు ఈ యొక్క మహిళల సమక్షంలో ఇంటింటికి మన యొక్క ఉమ్మడి మేనిఫెస్టో అనేటువంటి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ ఇంటింటికి సంక్షేమ పథకాలని పాంప్లెట్ల ద్వారా ప్రతి ఇంటికి చేరవేస్తూ రేపు రాబోయే రోజుల్లో.